అయ్యా చెప్పండి అయ్యా.
సార్ సార్ నేను మీ పేషెంట్ సార్, శ్రీకాంత్ నా పేరు.
అవునయ్యా, నా పేషెంటే, మీరు సేవ్ చేస్తుంది. చెప్పండి అయ్యా, ఎలా ఉన్నారు?
పర్లేదు సార్, ఇప్పుడు మంచిగా ఉంది సార్. అయితే ట్యాబ్లెట్స్ అయిపోతున్నాయి కదా, మళ్ళీ ఒకసారి ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా.
అవును, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మీకు బాగుంది కదా ఇప్పుడు?
25% బాగుంది సార్.
సూపర్. ఇంతకుముందు మీకు కంప్లీట్ జీరో కదా, చాలా ఎన్నాళ్ళ నుంచి మంత్రం పడుతున్నారు మీరు?
అయితే సార్ సార్ 6 మంత్స్కి అంటే ఇదే సార్, ఓన్ ప్రయోగం వల్ల అట్లా కొంచెం బాగా వీక్ అయింది సార్ నేను.
అవును
సో అట్లా అప్పుడు మ్యారేజ్ లేట్ కావడం, ఓన్గా జీవనం చేయడం వల్ల వీక్ అయిపోయి ఎనర్జీ లేకుండే.
అవును అవును
అయితే ఇక్కడ అది ఏంటి సార్ ప్రాబ్లం అంటే, ఇప్పుడు అంటే ట్యాబ్లెట్ కన్నా హల్వా బాగా పనిచేస్తుంది సార్.
అవును అవును
హల్వా ఏమైనా ఎక్కువ ఇవ్వగలుగుతుంది?
<laughs> అవును, పనిచేస్తుంది. లేదు, రెండు ఒకటే ఇది అనమాట. బట్ ఏంటంటే అంటే రెండు ఒకటికొకటి కోఇన్సిడెన్స్ అనమాట. అర్థమైందా?
అది మీరు ఫస్ట్ రోజు
ఇబ్బంది లేదు. ఇక్కడితో మీ ప్రాబ్లం మీరు ఎన్నాళ్ళ నుంచి చాలా వాడున్నారు కదయ్యా. మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు మీకు నమ్మకం కూడా లేదు.
అవునవును
నేను ఇన్ని వాడాను కదా, నేను ఇన్ని చేశాను కదా, నాకు మీ దగ్గర అసలు అవుతుందా అవదా అంటారు, మీకు నమ్మకం లేదు.
అవునవును సార్,
నేనేం చెప్పాను, మీరు బలంగా నమ్మండి, నేను ఏం చెప్తా చేసుకుని వెళ్ళిపోండి.
అవునవును సార్
ఇక్కడ నుంచి మీ సెక్సువల్ డిజార్డర్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఎన్నాళ్ళ నుంచి, 100కి 100% క్యూర్ అయిపోతే ఇంక అందులో 1% డౌట్ కూడా వద్దని చెప్పేసి చెప్పాను.
సార్ సార్
అవునా?
అవును సార్, అవును సార్.
100% క్యూర్ అయిపోతుంది, ఓకేనా? ఇంక అందులో ఎలాంటి డౌటు లేదు.
అయితే ఇక్కడ ఏమైంది సార్ అంటే, ఏ మెడిసిన్ తీసుకున్నా వన్ టైం నాకు నచ్చక వన్ టైం వాడు వదిలేసింది ఉంది.
చెప్పండి.
కానీ నేను ఫస్ట్ టైం సెకండ్ ఆర్డర్ పెట్టుకోవడం అనేది ఇదే సార్ ఫస్ట్ టైం.
అవును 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 అవును
ఏది వాడినా వాడైతే వాడు పనికి వాళ్ళోడు సెఫాల్స్ అని ఒక్కసారి ఎక్కువ ధరకి ఇచ్చినవాడు, 5,500కి ఇచ్చినవాడు, రిజల్ట్ ఏం లేదు వాళ్ళు.
అవును. లేదు లేదు లేదు, ఎందుకంటే అవును
సెకండ్ టైం అనేది ఇదే సార్. అయితే నేను ఏమంటున్నా సార్ అంటే, ఇప్పుడు హల్వా స్టార్టింగ్ రోజు ఓన్లీ హల్వా చేసిన రోజును ఐరన్ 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 రాడంత గట్టిగా అయిపోయి ఆ రోజు ఒక ఎమోషన్లో ఉంటుంది సార్.
అవును అవును అవును.
అయితే అవి వాడిన తర్వాత ట్యాబ్లెట్స్ వాడడంలో 50% దానికంటే తగ్గుతుంది అనమాట, అంటే పవర్ అనేది.
లేదు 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 లేదు, పెంచుతాను, టెన్షన్ లేదు, ఓకేనా?
సార్ సార్
పెంచుతాను, టెన్షన్ లేదు. ఎక్కడతో మీ ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది, మీరు ఫిక్స్ అయిపోండి అంతే ఇంకా, ఓకేనా?
అయితే సార్ ఇప్పుడు సెకండ్ టైంలో మళ్ళీ ఇదే సేమ్ అడ్రస్ నేను అమౌంట్ పంపిస్తాను కదా, ఇప్పుడు హల్వా కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా కొన్ని ఎక్కువ ఇవ్వగలుగుతారా సార్?
పెంచుతాను, మీరు లైన్లో ఉండండి ఒకసారి చెప్తాను. మీరు ఏం చేస్తారంటే, నేను రాస్తున్నాను ఒకసారి ఆగండి.
సార్
అప్పుడు మీకు ఎన్ని 3 కదా పంపించాను ఇవి లేహ్యం.
మూడే కానీ అవి మూడు 1-1 డేస్కి అయిపోతుంది సార్.
అవును, 1 1 అది ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తినాలి, అర్థమైందా?
అవును సార్, అది 3 డేస్ వచ్చింది.
అంతే, మీరు లైన్లో ఉండండి చెప్తాను. 3 డేస్ అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి తినమని అంతే కదా.
అంతే అంతే అంతే.
ఏం కాదు. ఇప్పుడు అవి అయితే ఇప్పుడు అవి పెంచినా 3 ఇచ్చాను, 5 పంపించిన అవి.
పంపండి సార్ మరి అట్లా.
ఒక్క నిమిషం ఆగండి చెప్తాను.
ఈ ఆయుర్వేద మాత్రలు ఒకటే పంపిస్తాను సేమ్ ఇంత మునుపులాగా.
అంటే చేంజ్ ఉన్నాయా సార్ వేరే పవర్ పెరగడానికి?
అయ్యా
అంటే ఇంకా పెరగాలంటే వేరే వేరే ఉన్నాయా సార్?
లేదు లేదు, నేను మీకు ఇచ్చింది చూడండి. ఇప్పుడు ఎంటైర్ ఇండియాలోనే నేను ఇచ్చిన అద్భుతమైనటువంటి మెడిసిన్, అద్భుతమైన కోర్స్ అనమాట అది. ఓకేనా? దీనికి అసలు అందుగురించి టైం కూడా ఎక్కువ పడుతూ ఉంటుంది నాకు.
ఓకే ఓకే సార్.
దీనికి హైలీ డిమాండ్ అనమాట.
అవునవును.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? మీకు ఏమి ఇవ్వాలి ఏంటి అనే విషయం నాకు క్లారిటీ ఉంది.
అందుకని నేను
నేను ఇచ్చింది చక్కగా వాడండి చాలు, ఇంతే. ఇంతకు మించి
అందుకే వన్ వీక్ ముందే ఆర్డర్ పెడుతున్నా సార్, ఎందుకంటే నాకు ఇంకా ఉన్నాయి కాబట్టి.
అలాగనే అలానే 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 అలానే.